హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మనకైతే ఈరోజు కూడా చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. దానికి సంబంధించి మెసేజ్లు కూడా వచ్చాయి. ఒకవేళ మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు రాకపోతే మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు పడతాయని అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం కింద కామెంట్లు తెలియజేయండి, మాకు రైతు బంధు పడ్డది అని. అలాగే మీకు ఎంత భూమి ఉంది, ఎన్ని ఎకరాలకైతే రైతు బంధు డబ్బులు పడ్డాయి అనేది కూడా కింద కామెంట్లు అయితే తెలియజేయండి. మీరు ఇక్కడ చూసుకుంటే మనకైతే ఈ రోజు అయితే మెసేజ్ రావడం అయితే జరిగింది రైతు బంధుకు సంబంధించి. ఈ రోజు 2:11 అయితే మనకి రైతు బంధు డబ్బులు పడ్డట్లుగా ఖాతాలలో. సో ఇక్కడ చూసుకోవచ్చు, 7,500 రూపాయలు యాసంగి సహాయం అయితే రైతు బంధు పథకం కింద మన ఖాతాలలో అయితే జమ చేస్తున్నట్లుగా ప్రభుత్వం నుంచి అయితే మెసేజ్ అయితే వచ్చింది. సో ఇదైతే పెట్టుబడి సహాయం కింద అలాగే ఇతర వ్యవసాయ పనుల కోసం ఉపయోగించుకుంటామని అయితే మెసేజ్ అయితే వచ్చింది. మా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటే మన బ్యాంక్ ఖాతాలలో అయితే డబ్బులు అయితే పడి ఉంటాయి. ఇదైతే ఎకరన్నర ఉన్న వాళ్ళకైతే పడ్డం అయితే జరిగింది. ఇంకా అలాగే ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎకరం నుంచి రెండు ఎకరాల రైతులు ఉన్నారు కదా. సో ఈ 2 ఎకరాల రైతులకైతే డబ్బులు అయితే పడుతున్నాయి. మనకి ఈ రోజు కూడా చాలామందికి అయితే మెసేజ్ రావడం జరిగింది. ఒకవేళ మీకు గనక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు మాకు ఎంతమందికి పడ్డాయి, ఎంతమందికి పడలేదని. ఇక్కడ చూసుకుంటే నేటి నుంచి దశల వారీగా అయితే మనకి 18వ తారీఖు నుంచి అయితే మనకి 18, 19, 20 ఈ 3 రోజులు అయితే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే చాలామందికి అయితే వాళ్ళ ఖాతాలలో డబ్బులు అయితే జమ అయ్యాయి. సో మనకి ఈ 3 రోజులలో 20 లక్షల మంది ఖాతాలలో డబ్బులు అయితే జమ చేశారు. మనకి ఇంతకు ముందే మనకి సంక్రాంతి ముందు అయితే మనకి 27 లక్షల మంది రైతుల ఖాతాలలో అయితే సంక్రాంతి ముందు అయితే డబ్బులు జమ చేశారు కదా. ఇప్పుడైతే 20 లక్షల మందికి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే అందరూ ఖాతాలు చెక్ చేసుకోండి, రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయని అయితే ఇవ్వడం జరిగింది. మీరైతే ఒకసారి అయితే ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే మెసేజ్లు కూడా చాలామందికి లేటుగా రావడం జరుగుతుంది. మీకు డబ్బులు పడ్డా కానీ మెసేజ్ అయితే లేటుగా వస్తున్నాయి, ఒక రోజు 2 రోజులు లేటుగా వస్తున్నాయి. కాబట్టి మీ బ్యాంక్ ఖాతాలు అయితే తప్పనిసరిగా చెక్ చేసుకోండి. మనకి రేపు ప్రభుత్వం అంటే ఆదివారం కాబట్టి మనకి ప్రభుత్వం డబ్బులు వేస్తుందా లేదా అనేది అయితే చూడాలి. ఒకవేళ మీకు గనక రేపు డబ్బులు వస్తే మాత్రం కింద కామెంట్ అయితే తెలియజేయండి, కామెంట్లో డబ్బులు వచ్చాయని. అలాగే ఇక్కడ చూసుకుంటే రుణమాఫీకి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. మనకి ఇప్పటివరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే 29 లక్షల మంది అయితే ఎకరం లోపు ఉన్న రైతులకు పడ్డాయి. ఇంకా 20 లక్షల మంది అయితే 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకు కూడా మనకైతే ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అయితే అయ్యాయి. మనకి 3 రోజులు 18, 19, 20 మనకి ప్రభుత్వం చెప్పినట్లుగానే సంక్రాంతి తర్వాత డబ్బులు వేస్తామని చెప్పారు కదా. సో మనకైతే సంక్రాంతి తర్వాత అయితే వేగవంతంగా రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, అందరూ ఖాతాలు చెక్ చేసుకోండి, త్వరలోనే నిధులు జమ చేస్తామని చెప్పారు కదా. ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకు కూడా మనకైతే ఈ నెలాఖరు లోపు అంటే మనకి ప్రభుత్వం అయితే ఏమని చెప్పారు, మనకి ఫిబ్రవరి ఎండ్ అయ్యే లోపు అయితే డబ్బులు అయితే ఖాతాలలో జమ చేస్తామన్నారు కదా. మనకి ఇంకా ఫిబ్రవరి అయిపోవడానికి ఇంకో 10 రోజులు ఉంది కాబట్టి ఈ 10 రోజులలో ప్రతి ఒక్కరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. మీరైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.